దమ్ముంటే చెప్పాలని ఆయన సవాలు విసురుతా ఉన్నా. పెద్ద పెద్ద బొట్లు పెడితే సరిపోదు, పెద్ద పెద్ద పూజలు చేస్తే సరిపోదు, అడిగినటువంటి జ్యోతిష్యుడికి చెయ్యి పెట్టి చూపిస్తే సరిపోదు. ఏ జ్యోతిష్యుడు చూసినా లాభం లేదు. ఇంకా పది రోజుల్లో ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నారు. ఇంకా నువ్వు లెక్కేసుకో సాయి ప్రసాద్ రెడ్డి, ఇంకా నువ్వు హాయిగా పడుకో ఇంట్లో. మా ప్రజలు మేము పరిపాలన చేసుకుంటాం, మేము బ్రహ్మాండంగా ఎదుగుతాం. అయ్యా మీకు అందరికీ చెప్తా ఉన్నాను, పెద తుంబళాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెద తుంబళంలో ప్రజలు నా వాళ్ళు, ప్రజ తుంబళంలో ప్రజలందరికీ కూడా కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే బాధ్యత నాది. అయ్యా మీకు నీళ్లైనా, తాగునీళ్ళైనా, రోడ్లైనా, కాలవలైనా, మీకు కావాల్సిన సంక్షేమ పథకాలైనా సరే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అయ్యా అరాకొరా డబ్బులు తక్కువ ఉంటే నాకు నేరుగా చంద్ర